హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్. ఎందుకు స్పెషల్ అంటే నేను కొంచెం చిన్న కొంచెం ఎమోషనల్ అయ్యాను అనమాట. నేను కొంచెం స్లోగా మాట్లాడుతున్నాను, ఎందుకంటే మా పాప పడుకుంది అందుకు. ఎందుకంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు నైట్ మా ఆయన నాకు ప్రపోజ్ చేశారు. అదే ఫస్ట్ అనమాట. అయితే అది నాకు గుర్తుంది. మా ఆయనకి గుర్తుందా లేదా అనేసి నేను చెప్పలేదన్నమాట, ఊరుకోనే ఉన్నాను. ఎందుకు వద్దు చెప్పొద్దు, ఎందుకంటే ప్రతిసారి నేను అంటే అడుక్కోవడం ఎందుకు, మా ఆయన గుర్తుంటుందా లేదా, ప్రతిసారి నేను ఇలా ఇది గుర్తుందా, ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ మళ్ళీ రేపు జనవరి ఫస్ట్ అని చెప్పేదాన్ని అనమాట. మగవాళ్ళు అంటే చాలామంది, కొంతమంది ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు. ఎందుకు మనం ఏమనుకుంటామంటే వీళ్ళకి ఏం గుర్తుండదు, వీళ్ళకి మన మీద ప్రేమ ఉండదు, వీళ్ళకి బాధ్యత ఉండదు, ఎప్పుడు చూసినా అంటే ఉద్యోగం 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 అనే చేస్తారు, బెల్లం అంటే అసలు ఇది లెక్కలేదు. అలాగా చాలా అందరూ ఏంటి, నేను కూడా కొంతవరకు నేను కూడా అనుకునేదాన్ని, నాకు మా ఆయన అంటే మా ఆయనకి నా మీద ప్రేమ లేదు, ఎప్పుడు ఉద్యోగం అని అంటారు, ఒక్కరోజు కూడా సెలవు పెట్టమంటే పెట్టరు, మరి ఎందుకు ఉంటున్నారు అప్పుడప్పుడు కలిసి. ఎన్నోసార్లు నేనే చెప్పాను విడాకులు తీసుకుందాం, దాని బదులు ఎందుకు కలిసి ఉండడం అనేసి. కానీ ఇప్పుడు నేను ఫోన్ చేస్తే ముందు అతను ఫోన్ చేశారు, బయటికి వెళ్దామా అంటే, ఎందుకు పాప పడుకుంది, నువ్వు బట్టలు గట్ట తీసుకో, మనం తర్వాత వెళ్దాము తర్వాత చూద్దాము అనేసాను. ఎవ్రీ ఇయర్ అతను నా కోసం రోజెస్ ఇంకా చాక్లెట్ లేదంటే స్వీట్స్ తీసుకొస్తారు. అంటే అతనికి అతని తరపున ఎలాగ ఇది ఎక్స్ప్రెస్ చేయాలో అతనికి తెలియక అలా తెస్తారు. నేను కూడా హ్యాపీ అంతే. నాకు బంగారం కొనేసి ఇవ్వాలి, నాకు బయటకు తీసుకెళ్ళాలి అలా నాకు లేదు. ఓకే గుర్తు ఉంది కదా అని ఒక ఇదనమాట. అయితే అతను ఇందాక అన్నారు పద బయటకు వెళ్దామా అనేసి. నేను ఏదో అనేసి నేను ఏమన్నానంటే ఎవ్రీ ఇయర్ అతను బట్టలు కొనుక్కోరండి ఎప్పుడు కూడాను. పాప పుట్టిన తర్వాత దగ్గర నుంచి ఒక సంవత్సరం నేను అతను కొనుక్కోలేదు, ఎందుకు వేస్ట్ ఖర్చు కదా, పాపకు ఒకదానికే కొన్నాం.
సారీ, నేను ఎమోషనల్ అవుతున్నా. నేను ప్రతిదానికి అంటే చిన్న చిన్న దానికి ఎమోషనల్ అయిపోతాను. ఇది ఇంత పెద్దది అయితే పాప కోసమే కొంటాం, ఒక్కొక్కసారి నా కోసం పాప కోసమే కొంటారు, అతను కొనుక్కోరు అనమాట. ఈసారి మాత్రం నేను బాగా మొండి పెట్టాను, లేదు ఈసారి ముందు నాకు పాపకే కాదు ఫస్ట్ నువ్వు కొనుక్కో, దాని తర్వాత పాపకు కొంటాను, లేకపోతే నేను కొనను అనేసి కొంచెం పేచీ పెట్టాను అనమాట. అయితే దానికోసం కదా అంటే నేను అందుకనేసి అన్నాను, సరే నువ్వు ముందు బట్టలు కొనుక్కో, దాని తర్వాత మనం బయటికి వెళ్దాం చూద్దాం, వెళ్తే వెళ్దాం లేకపోతే లేదు, ఫస్ట్ బట్టలు కొనుక్కో అంటేనేమో సరే మనం వెళ్ళి చూద్దాంలే. ఇప్పుడు నేను ఫోన్ చేశాను. ఫోన్ చేస్తేనేమో అంటే బయటికి వెళ్దామా, బయటికి వెళ్దాం ఎక్కడ ఉన్నావు అని అంటేనేమో వచ్చేస్తున్నాను దారిలోనే, అంటే ఇంకా ఎయిటీ ఫీట్ ఇక్కడ ఎయిటీ ఫీట్ రోడ్డు ఉందన్నమాట, అక్కడ ఉన్నాను వచ్చేస్తున్నాను అన్నారు. అంటే సరే అయితే ఇది బట్టలు కొనుక్కున్నావా అంటే లేదు మనం బయటికి వెళ్దాం, నాకు గుర్తుంది రేపు ఏటో, రేపు జనవరి ఫస్ట్ కదా నాకు గుర్తుంది అన్నారు. నాకు సరే అనేసి నేను ఫోన్ పెట్టాను, కానీ కొంచెం ఎమోషనల్ అయ్యాను అనమాట. అంటే మనం అనుకుంటాం వీళ్ళకి ఏం గుర్తుండదు, మన కోసం పట్టించుకోరు అని, కానీ అతనికి బాగా గుర్తుంది. అతనికి ఏంటంటే మా ఆయనకి ఇది గుర్తుపెట్టుకోరు అనమాట వేరంగా. అంటే గుర్తుపెట్టుకోరు మీన్స్ పుట్టినరోజులు అవి కాదు నేను చెప్పేది. ఇప్పుడు ఈ వస్తువు ఇక్కడ పెట్టాం అనుకోండి, దానికోసం వంద సార్లు ఎతుకుతూ ఉంటారు, అంటే గుర్తుండదు అతనికి. సో ఎలానే జరుగుతుంది కదా, సరే గుర్తుండదు కదా అనేసి అనుకున్నాను. ఎప్పుడైతే అతను అలా అనేసరికి నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. నిజంగా చెప్తున్నా, ఇది ఒక మెమరీగా నేను ఉంచుకుందాము అని వీడియో తీస్తున్నాను. దీనికి మాత్రం ఎవరు తప్పుగా కామెంట్ చేయకండి. హ్యాపీ హ్యాపీగా అంటే స సంతోషంగా ఉన్నాను. అతను తెచ్చి ఇవ్వండి పోన్ పోనివ్వండి, కానీ అతనికి ఎప్పుడు అలవాటు అనమాట. తెలీదు, మెయిన్ ఏంటంటే అతనికి తెలీదు ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అనేది తెలీదు. నేను ఒకవేళ ఏది సర్ప్రైజ్ గట్రా ఏది ఇచ్చినా కూడా, ఏది ఎక్స్ప్రెస్ చేసినా కూడాను సరే అని అంటారు, అంతేగాని కొంచెం ఎక్సైటింగ్గా అలాగ ఫీల్ అవ్వరనమాట. సరే అతనికి అతను ఒక ఇది అంతే, మరి నేను ఒక ఎక్స్ప్రెస్ చేసేది అంతేను. అతను నాకు రోజెస్ ఇంకా ఏమో చాక్లెట్ ఇంకా స్వీట్స్ తేయడం అలవాటు. ఈసారి ఏం తెస్తారో చూద్దాం. బయటికి బయటికి అంటున్నారు కానీ ఇంకా నేను ముగ్గేయాలి, పాప లేవాలి, కొంచెం పని ఉన్నదనమాట. అయినా ఈ టైంలో అసలు మెయిన్ నేనేం భయపడతాను భయపడుతుంటానంటే వద్దు అని అందుకే అంటాను అనమాట. బయటికి ఈ టైంలో బయటికి వెళ్తే ఫుల్ రష్ అనమాట, చాలా జనాలు ఉంటారు. బళ్ళు మీద వెళ్ళే ఛాన్స్ అయితే అస్సలు లేదు. అందుకనేసి వద్దు బయటికి వెళ్ళొద్దు అనేసి నేను అనేస్తుంటాను. ఒక్కొక్కసారి అయితే ఈ థర్టీ ఫస్ట్ ఒక్కొక్కసారి అయితే కేక్ కూడా కట్ చేయిస్తూ ఉంటాం. అంటే కేక్ కట్ చేస్తాం మేము ఇద్దరం కలిసి. ఆ కేక్ అదంతా నాకు ఇప్పుడు అంటే నచ్చదు. ఎందుకంటే మీకు ఇప్పుడు దీంట్లోనే క్రిస్మస్ రోజు కేక్ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో అలాగే పడుంది. బయట కూడా ఒకరు కేక్ ఇచ్చారు, అది కూడా అలానే పడుంది. ఎందుకంటే తినేవాళ్ళు అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళేమో ఎక్కువగా డ్యూటీలు గట్రా చేయడం వల్ల వాళ్ళు ఇంటికి రాలేకపోతున్నారు అనమాట. సో అందుకనేసి ఆ కేక్ అలానే ఉండిపోతుంది. మేము ఎంతగానో తింటాం. నేను కొంచెం మీకు ఇంకో విషయం చెప్పాలి అనుకుంటున్నా, ఇందులోనే చెప్పేస్తాను. నేను డైటింగ్ చేస్తున్నాను, వన్ మంత్ అయ్యింది. అంటే ఈజీగా ఏ ఆకలితో గట్టా ఏం లేకుండా సిక్స్ కేజీస్ తగ్గాను. నా ఫేస్ చూస్తే మీకు అర్థం అవుతుంది అనుకుంటా. నేను ఫిబ్రవరి వరకు చేయాలి అనుకుంటున్నాను. ఫిబ్రవరిలో ఒక ట్రిప్ ఉంది, అది వెళ్ళేసి వచ్చిందని మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అప్పటి వరకు ఎంత తగ్గుతానో ఈ త్రీ మంత్స్ వరకు. నేను నవంబర్ ట్వంటీ ఫోర్ నుంచి స్టా నవంబర్ ట్వంటీ ఫోర్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పటి వరకు ఎన్ని కేజీలు తగ్గాను అంటే దగ్గర దగ్గర సిక్స్ are seven కే. అంటే నేను నైంటీ టూ ఉండేదాన్ని. ఇప్పుడు నేను మొన్న మొన్న చూసుకున్నప్పటికి మన హెల్త్ పాడయ్యింది, దానికోసం చెప్తాను. మొన్న నేనేమో చూసుకుంటేనేమో ఎయిటీ ఫైవ్కి వచ్చాను. మళ్ళీ కొంచెం రైస్ గట్ట తినేస్తున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం వీక్గా ఉన్నది అనేసి. దాని తర్వాత మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాను. నేను మళ్ళీ మీకు చెప్తాను ఏటి చేయాలి ఏంటి అని. మీరు ఒకవేళ డైట్ కావాలి అని కామెంట్ చేస్తేనే నేను మీకు షేర్ చేస్తాను. ఈరోజు మా ఆయన ఏం తెస్తారో చూద్దాం. స్వీట్స్ దాందా, దేవి స్వీట్స్ దా.
ఆ? ఆ.
ఇగో చూడు,
అందరు రెండు అందరు రెండు వందలు, నాకు వంద.
అవసరం తీసుకురా స్వీట్, చూపిస్తాను వీడియోలో.
అమ్మ అవసరమా? అమ్మ ఇస్తా ఇస్తా.
ఉండు ఉండు ఉండు, మమ్మీ వీడియో తెస్తుంది.
ఆ, అమ్- అమ్మ ప్లీజ్. నీళ్ళు నీళ్ళుగా ఉంది.
మా పాప ఒక పువ్వు ఇచ్చారు, నాకు మూడు పువ్వులు ఇచ్చారని ఫీల్ అవుతుంది.
నా కూతురికి, నా కూతురుగో చూడు, ఆ, ఇది చూడు, ఇది చూడు.
నాకు నాకు ఒకటి ఇచ్చిననే ఫీల్ అయ్యాను.
ఇగో నా కూతురు చూడు, ఇది ఎలా ఉంది సార్?
ఇంకా స్వీట్స్.
చెప్తాను చూడు, ఇది ఎలా ఉంది సార్? ఆ, ఇగో నా కూతురు ఎలాగుందో ఈ ఫ్లవర్ ఎలాగుంది. Thank you తల్లి.
మమ్మీకి చెప్పలేదు కదా.
I love you mummy.
అలాగే mummy.
Thank you, love you too.
అది పెద్దమ్మ కూడా అలాగే, పెద్దమ్మ పెద్దమ్మ కూడా.